మెగా ఫ్యామిలీకి చెందిన Ram Charan కు అక్కినేని ఫ్యామిలీలోని అఖిల్కు చుట్టరికం కలిసింది. ఇద్దరు బావాబామరుదులవుతారని ఓ కథనం, ఇంకేదో బంధుత్వం కూడా ఉందని Tollywood లో టాక్. వరుస ఏదైనా బంధుత్వం మాత్రం పక్కా అయిందని సమాచారం. అయితే మెగా ఫ్యామిలీకి అక్కినేని ఫ్యామిలీకి ఎలా చుట్టరికం కుదిరింది? చరణ్ పెళ్లి చేసుకున్న Upasana అపోలో ఆసుపత్రి యాజమాన్యానికి చెందిన ప్రతాప్ రెడ్డికి స్వయాన మనవరాలు. అలా Ram Charan అపోలో వారింటికి అల్లుడయ్యాడు. ఇక అక్కినేని అఖిల్ చేసుకోబోయే Shriya Bhupal వ్యాపారవేత్త జీవిక సంస్థల అధినేత జీవిక రెడ్డి మనవరాలు. అంటే అఖిల్ కూడా పెద్దింటి వారికి అల్లుడు కాబోతున్నాడు. ఆ తర్వాత రెండో అంశం, Upasana శ్రియా ఇద్దరు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారే. ఇక అసలు విషయంలోకి వస్తే Upasana తరపు నుంచి శ్రియా కుటుంబంకు బంధుత్వం ఉందట. ఉపాసనకు Shriya Bhupal మరదల వరుస అవుతుందని Tollywood వర్గాల నుంచి టాక్ వినిపిస్తుంది. అంటే Upasana శ్రియా ఇద్దరు మరదలైతే చెర్రీ అఖిల్ బావబామర్దుల వరుస అవడం నిజమే కదా? సో అది సంగతి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.